Eluru జిల్లా పోలవరం తాసిల్దార్ కార్యాలయంలో తాసిల్దార్ సాయిరాజ్ ఆధ్వర్యంలో జూన్ ఇరవై రెవెన్యూ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బొడ్డు కృష్ణ, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గునపర్తి చిన్ని, ఎంపీడీఓ శ్రీనివాస్, ఎస్ఐ పవన్ కుమార్ పాల్గొని రెవెన్యూ సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలకు చేరువవుతున్న సేవల గురించి, రెవెన్యూ శాఖ విశిష్టత గురించి వివరించారు. పదవి విరమణ పొందిన రెవెన్యూ ఉద్యోగులను సత్కరించి వారి సేవలను కొనియాడారు.
సందర్భంగా చక్కటి ప్రోగ్రాం ఇది. ఇలాంటి చక్కటి ప్రోగ్రాన్ని నిర్వహించినందుకు ఎంఆర్ఓ గారు కూడా మా నా ధన్యవాదాలు. అలాగే బర్త్డే, డెత్ డే, మనిషి పుట్టిన కాడి నుంచి రెవెన్యూ వ్యవస్థ అనేది లేకపోతే ఏ వ్యవస్థ పనికిరాదు. ప్రతి దానికి రైతుకు పొలం పొలంలో పని కావాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్తో పని కావాలన్నా, ఏ పనైనా సరే రెవెన్యూ లేకపోతే ఫస్ట్ ఏ గొడవ వచ్చినా ఏది వచ్చినా ముందు ఎంఆర్ఓకి ఇవ్వాలి. ఫస్ట్ మేజిస్ట్రేట్ అయినా అలాంటి మేజిస్ట్రేట్ చక్కగా ఉండకపోతే బానిసలు అయిపోయి డబ్బుకో ఇంకో దానికో బానిసలు అయిపోయిన వాళ్ళు అయితే పాడు చేస్తారు. కానీ ఈ ఎంఆర్ఓ గారు వచ్చిన కాడి నుంచి అంత అంత క్రితం కూడా చెడ్డోళ్ళని నేను అన్ను, కానీ ఈయన కూడా చక్కగా ప్రజలకి మంచి సేవలు అందించి రెవెన్యూ అనేది లేకపోతే వ్యవస్థ నడవదు, ఏ వ్యవస్థ నడవదు, పోలీస్ వ్యవస్థ నడవదు, ఇంకో వ్యవస్థ, ఏ వ్యవస్థ కూడా రెవెన్యూలో ఎవరు కంప్లైంట్ చేస్తాం మనం? రెవెన్యూలో ఫాల్ట్ వచ్చినా ఎంఆర్ఓకి చెప్పాలి, పోలీసులో ఫాల్ట్ వచ్చినా ఎంఆర్ఓకి చెప్పాలి, పంచాయతీరాజ్ తేడా వచ్చినా M R O. Complete most superior M R O మనకి. అలాంటి వ్యవస్థని పటిష్టంగా నడిపించే వ్యక్తి మన ఎంఆర్ఓ గారు, చక్కటి ఎంఆర్ఓ గారు. ఇలాంటి ఎంఆర్ఓ గారు ఉండడం మా మండలానికి ఎంతో శ్రేయస్కరం అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అండి. ఈరోజు జూన్ ఇరవై రెవెన్యూ డేగా మనం జరుపుకుంటున్నాం. మరి రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం రెవెన్యూ శాఖ ఆవిర్భావాన్ని పురస్కరించుకుని అదే రోజుని రెవెన్యూ డేగా జరుపుకోవడానికి ప్రభుత్వం మరి జీవో ద్వారా ఉత్తర్వులు విడుదల చేసింది. దాని ప్రకారం ఈరోజు పోలవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. మరి రెవెన్యూ యొక్క విశిష్టత చెప్పాలంటే పేదల నుండి ధనికుల వరకు ప్రతి పౌరునికి కూడా ఏదో ఒక విషయంలో రెవెన్యూ సేవలు అవసరమై ఉంటాయి. మరి పుట్టిన జనన తేదీ నుండి సర్టిఫికెట్ నుండి మరణ తేదీ సర్టిఫికెట్ జారీ చేయడం వరకు కూడా ప్రతి మనిషికి కూడా మా డిపార్ట్మెంట్తో మరి అవినాభావ సంబంధం ఉంది. అదేవిధంగా దైనందిక జీవితంలో వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అందించడం కానీ, మరి ఏదన్నా ప్రమాద పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని ఆదుకోవడానికి మరి ప్రకృతి వైపరీత్యాల సమయంలో కానీ, అదేవిధంగా గతంలో మీ అందరికీ తెలుసు కరోనా సమయంలో కరోనాకి ఎదురు వెళ్ళి అనేక మంది రెవెన్యూ సభ్యులందరికీ కూడా కరోనా మహమ్మారి ప్రమాదాన్ని మేము చవిచూడటం జరిగింది. ప్రాణాంతకమైన వ్యాధికి మేము ఎదురు వెళ్ళి ప్రజల్ని కాపాడడానికి మా శాయశక్తిలో కృషి చేశాం. అలాగే ప్రభుత్వం ఏ విధమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినా అది ఎంత ప్రమాదకరమైనా సరే మరి ఎంతో సంతృప్తిగా మేము వాళ్ళందరికీ కూడా ప్రజలకు సేవ చేయడానికి మేము ఉన్నాము. అదేవిధంగా మరి అనేక విధాలైనటువంటి భూ సమస్యల గురించి కానీ, లేకపోతే ఆక్రమణను తొలగించడంలో కానీ, లేదంటే పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో కానీ ప్రభుత్వం యొక్క పథకాలన్నీ అమలు చేయడం కోసం కఠోరమైనటువంటి శ్రమని ఓర్చి మరి సమయభావాన్ని కూడా చూసుకోకుండా అది పగలు రాత్రి లేదు, లేదంటే ఒక సెలవు దినాలు లేవు, ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండి ప్రజలకి వాళ్ళ అవసరాలను తీర్చడానికి మేము శాయశక్తిలో కృషి చేస్తున్నాము. అనేక రకాలైనటువంటి విశిష్టతలు ఉన్నటువంటి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్.
సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం, పబ్లిక్ సర్వీసులకు సంబంధించి డెత్ బర్త్ అనుకున్నాం కదా, అట్లాంటివి కాదు అనేకమైనవి. డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ రిలీఫ్ ఇందాక చెప్పారు వరదలు వచ్చినప్పుడు అనేది, ఇది ఆ సబ్జెక్ట్లోకి వెళ్తుంది. అలాగే ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంప్లీట్గా మెయిన్ ఎలక్షన్లో కీ రోలు, లాండ్ ఆర్డర్కి సంబంధించి మెజిస్టేరియల్ హోదాను ప్రదర్శించడం, ఆర్మ్స్ అండ్ ఎక్స్ప్లోజివ్స్ ఎవరికైతే ఈ గన్ లైసెన్సులు కానీ వాటికి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేయడం, పెట్రోల్ బంకులు ఎక్కడైనా ఏ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అయినా దాని మీద అధికారం కలిగి ఉండి వాటిని వెరిఫికేషన్ చేసుకోవడం, గవర్నమెంట్కి సంబంధించిన వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ని ఎగ్జిక్యూట్ చేయడం, అలాగే ఎన్క్రోచ్మెంట్స్ని తొలగించడం, అలాగే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినవి ఆక్యుపై చేసుకుంటే అవన్నీ ఎవిక్షన్ చేయించడం, రెవెన్యూ కోర్ట్స్, లీగల్ ప్రొసీడింగ్స్ వాటికి సంబంధించినటువంటి వాటిని ఫాలోఅప్ చేయడం. ఎంతటి వ్యాస్ట్ సబ్జెక్టు. అటు కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే మండల స్థాయిలో తహసీల్దార్ గారు మరియు ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదా ఉన్నటువంటి మండల అధికారి గారికి అంతటి విస్తృతమైనటువంటి అధికార పరిధి ఉంటుంది. ఇన్ని సబ్జెక్ట్స్ని హ్యాండిల్ చేయడంలో ఆ అనేక రకాల తలమునకలై ఉండడంలో నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ రెవెన్యూ అసోసియేషన్లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, మీకు ఆల్రెడీ మ్యాజిక్ షోల్లో చూసే ఉంటారు, ఒక ఆరు బాల్స్ కనుక ఎవరి చేతికైనా ఇచ్చి మ్యాజిక్ షో చేస్తుంటాడు. ఆరు బాల్స్ ఇస్తారు చేతికి, ఆరు మనకి రెండే రెండు చేతులు ఉంటాయి, రెండు బాల్స్ పట్టుకోగలుగుతాం. కానీ ఆరు బాల్స్ని గాల్లో ఆడించాలి ఇలా ఇలా ఇలా. అది చాలా ప్రాక్టీస్ చేస్తే కానీ రాదు. ఇలాంటి టాస్క్లు చేయాల్సి ఉంటుంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో, రైట్ ఫ్రమ్ విఆర్ఓ ఎస్పెషల్లీ మండల స్థాయి నుంచి కలెక్టర్ గారి స్థాయి దాకా. నేను చిన్నప్పటి నుంచి కలెక్టర్ గారు కలెక్టర్ గారు అంటే చాలా చాలా సెక్యూర్డ్ పోస్ట్, అలాగా కూర్చుని ఉండి సంతకాలు పెడుతుంటే.
ఇవన్నీ కూడా నేను చేయడం జరిగిందండి. ఆ రోజు నుండి కూడా ఇక్కడ గోదావరి వరదలు, అలాగే కొవ్వాడ పట్టిసీమకి కొవ్వాడ స్లూయేజ్, అలాగే ఎత్తిపోతల పథకం ఒక సంవత్సరంలో చేయగలిగే ఉండదు. అన్ని టాస్క్లు కూడా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా అధికారులు ప్రోద్బలంతో నేను ఈ పదిహేడు సంవత్సరాలు సక్రమైన నా విధులను నిర్వహించి మొన్ననే ఏప్రిల్ ముప్పై తారీఖున కుక్కునూరు గ్రామంలో, కుక్కునూరు మండలంలో రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఇక్కడ కూడా సార్ వచ్చిన కాడ నుండి కూడా ఇక్కడ అన్ని విధాలుగా ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్రమంగా ఈ రెవెన్యూ సేవలు అందించడం జరుగుతుంది. అలాగే ఫ్యూచర్లో కూడా అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ.